మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.
నెంబర్ టూ వచ్చేసి ఇక్కడ జ్ఞానము. ఏదైతే మనము ఒక టార్గెట్ ఫిక్స్ చేసుకుంటామో, జ్ఞానము అని అంటే మనము బోధన కోసము వెళ్ళినప్పుడు, అంటే మనకి ఏదైనా నేర్చుకోవాలి అని వెళ్ళినప్పుడు మనకు దాని మీద దృష్టి లేక, జ్ఞానము లేక, అది ఎంత ఉన్నా ఎంత చెప్పినా అది మనకి తలకు పట్టట్లేదు, మనకి మైండ్కి అర్థం అవ్వట్లేదు అన్నప్పుడు జ్ఞానానికి సంబంధించినటువంటి పూజ కూడా బ్రహ్మకృత్య ప్రత్యంగిరీ దేవిలో నిర్వహించుకోవచ్చు. ఈ జ్ఞానము అని అంటే మంచిగా రూపం రూపొందించేటటువంటి విధానం. అది సాధన కోసం కావచ్చు, ఇంకా వేరు వేరు విధానాలైనటువంటి మీ స్థితి గమనాలను మార్చుకునేటటువంటి జ్ఞానానికి సంబంధించింది కూడా ఇందులో చేసుకోవచ్చు. నెంబర్ త్రీ వచ్చి నెంబర్ త్రీ వచ్చి జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి విధానం. జ్ఞాపక శక్తి అంటే బ్రహ్మ కృత్య ప్రత్యంగిరిలో ఏదైనా ఒక విషయాన్ని ఎక్కువగా గుర్తుపెట్టుకోలేక మర్చిపోతూ ఉండి మరలా దాన్ని ఎక్కడ పెట్టాము అనేటటువంటి ఆలోచనకి గురయ్యేటటువంటి వారికి మూడో విధానముగా జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటి తాంత్రిక ప్రక్రియని నిర్వహించుకోవచ్చు. తర్వాత వచ్చేసి నాలుగు, నెంబర్ ఫోర్ దృష్టి. దేని మీదైనా సరే ఏకాగ్రత పెట్టాలి, దాని మీద దృష్టి చెందాలి, దాన్ని టార్గెట్ పూర్తి చెయ్యాలి అని అంటే ఆ టార్గెట్ పూర్తి చేయలేక దృష్టి పెట్టలేక వేరొక దారిలో వెళ్ళేటటువంటి పరిస్థితి ఉన్నా కానీ దానికి బ్రహ్మకృత్య ప్రత్యంగిరీదేవి తాంత్రిక పూజని నిర్వహించుకోవచ్చు. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ సృష్టించడం. నీకు తెలివి బాగుంది, తేటలు బాగున్నాయి, సృష్టించేటటువంటి ఆలోచన మైండ్ సెట్ ఉంది, కానీ సృష్టించలేకపోతున్నావు, ఇబ్బంది పడుతున్నావు అన్నప్పుడు కూడా సృష్టించగలిగేటటువంటి శక్తి నీకున్నప్పుడు దాని ఆటంకం ఏదైతే ఉందో అది తొలగించేటటువంటి శక్తి కూడా బ్రహ్మకృత్య ప్రత్యంగిరీదేవి తాంత్రిక పూజకి ఉంటుంది.
నెంబర్ సిక్స్, ఆకర్షణ. నీవు సృష్టించినటువంటిది కానీ నీవు కానీ ఆకర్షింపబడేటటువంటి విధానమైనటువంటి నీ మాట కానీ, నీ శరీర రూపము కానీ, నువ్వు సృష్టించినటువంటి ఐటమ్ కానీ ఆకర్షణకి గురి అయ్యి అది తొందరగా ఇంప్రూవ్ అవ్వాలన్నా కానీ ఈ బ్రహ్మకృత్య ప్రత్యంగిరీదేవి తాంత్రికంలో నిర్వహించుకోవచ్చు. నెంబర్ సెవెన్, ఆకర్షణ కలిగిన తర్వాత అన్నీ కూడా బాగున్నాయి అన్న తర్వాత మనకు బద్ధకము అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆ బద్ధకంతో నీవు సృష్టించినటువంటిది, నీవు ఆకర్షింపబడినటువంటిది వీటన్నిటినీ కూడా చేసి తర్వాత వాటిని మళ్ళీ నువ్వు బయటికి డిస్ట్రిబ్యూట్ చేయలేకపోతున్నావు, నువ్వు బయట తిరగాలంటే నీకు ఓపిక లేదు అన్నప్పుడు, బద్ధకం ఉన్నప్పుడు ఆ బద్ధకానికి సంబంధించింది కూడా చెయ్యొచ్చు. నెంబర్ ఎయిట్, మంచి బుద్ధి. బద్ధకంతో పాటు బుద్ధి సరిగా ఉండాలి. మంచి బద్ధకంలో కూడా చెడు ఉంటుంది, బద్ధకంలో మంచి ఉంటుంది. మంచి బద్ధకాన్ని మంచి బుద్ధిని, మంచి చెడు బుద్ధిని చెడు బద్ధకాన్ని, అటువంటి విధానమైనటువంటి నీ శరీరము నీ విధానం ఉంది అని అంటే దాన్ని తొలగించుకునే అవకాశము కూడా ఈ బ్రహ్మకృత్య ప్రత్యంగిరీదేవి తాంత్రిక ప్రక్రియలో ఉంటుంది. అలానే నెంబర్ నైన్, మానసిక ఆందోళన. ఏదో జరగబోతుంది, ఇక నా లైఫ్కి ఏదో ఆటంకం స్టార్ట్ అవబోతుంది, నేను బద్ధకించాను, నా బద్ధకం వల్ల, నా యొక్క మంచి బద్ధకం చెడు బద్ధకం వల్ల నేను ఏదో జరగబోతుంది అనేటటువంటి ఆందోళనకి గురయ్యేటటువంటి వారికి కూడా బ్రహ్మకృత్య ప్రత్యంగిరీదేవి తాంత్రిక ప్రక్రియలో చేయవచ్చు. నెంబర్ టెన్, వికారపు బుద్ధులు. ఆందోళన చెంది ఏదో జరగబోతుందని తనకు తాను ఊహించుకొని సృష్టించుకొని వికారమైనటువంటి పరిస్థితులకు ఆఖరికి ఏం చేయలేవు అనేటటువంటి విధానంలో వికారమైనటువంటి పనులు సృష్టించుకున్నటువంటి దాన్ని ఆగం చేసుకోవడం, తన జీవితం అందమైనటువంటి జీవితాన్ని గబ్బున పట్టించేటటువంటి పరిస్థితికి పోయేటటువంటి విధానం, అటువంటి దానికి కూడా బ్రహ్మకృత్య తాంత్రిక ప్రక్రియ.